నమస్కారం. ఈ వీడియోలో ప్రధాన జాబ్ అప్డేట్స్, మన రాబోయేటువంటి జాబ్ అప్డేట్స్ గురించి చూస్తాము. మరి కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share friends. ఈ విద్యా సంవత్సరం నుంచి కొత్తగా ప్రారంభిస్తున్నటువంటి ప్రీ ప్రైమరీ ప్రీ ప్రైమరీ తరగతుల కోసము, ఆ దానికోసం ముఖ్యంగా విద్యా వాలంటీర్లను నియమించాలన్నటువంటి ఒక ప్రతిపాదన ఇవ్వడం జరిగింది. నెలకు విద్యా వాలంటీర్లకు ఈ ప్రీ ప్రైమరీ స్కూల్లో నియమించే వారి కోసము ఎనిమిది వేలు అంటే ఎనిమిది వేల రూపాయలు ఇక్కడ ఆ టీచర్లకు మరియు ఆరు వేల చొప్పున గౌరవ వేతనం ఇవ్వాలని, ఆయాకేమో ఆరు వేల చొప్పున ఇవ్వాలని సో పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. తాజాగా దీనికోసము రెండు వందల పది కోట్లు సో రెండు వందల సారీ రెండు వందల పది ప్రాథమిక పాఠశాలలో పూర్వ ప్రాథమిక విద్యను సో ప్రవేశపెడుతున్నట్లుగా ప్రభుత్వం ప్రకటించింది. వీటిలో ఒక వాలంటరీ, ఒక ఆయాను నియమించుకున్న అంటే నియమించే విధానాన్ని సో నియమించబోతున్నారు. కాబట్టి చిన్నారులకు అవసరమైనటువంటి కుర్చీలు మరి తదితర వాటికి ఒక్కొక్క పాఠశాలకు లక్షన్నర ఖర్చు చేయబోతున్నారు. రెండు వందల పది ప్రీ ప్రైమరీ తరగతుల కోసం కేంద్ర విద్యాశాఖలోని సమగ్ర శిక్షా ప్రాజెక్టు ఆమోదిత మండలి అనుమతిని తెలిప తెలిపినందున ఆ ప్రాజెక్టు కింద ఈ రాష్ట్రానికి కేటాయించినటువంటి పద్నాలుగు వందల ఆరు కోట్లు వినియోగించుకోవాలని అనుకుంది. కాబట్టి మనకి ఇదంతా అవసరంలో మనకు కావాల్సింది ఏంటంటే మరి ఇక్కడ ప్రీ ప్రైమరీ స్కూల్లో ఒక వాలంటరీని నియమించబోతున్నారు, ఒక ఆయాన్ని నియమించబోతున్నారు. వాలంటరీ వేతనం వచ్చేసేమో సో ఎనిమిది వేలు ఉందండి, ఎనిమిది వేల రూపాయల వాలంటరీకి ఉంది. ఆయాకి వచ్చేసి ఆరు వేలు చొప్పున ఉంది. సో ఇక్కడ మనం తక్కువ శాలరీ ఉన్నా కానీ ఏంటంటే కొన్నిసార్లు ఇట్లాంటి వాలంటరీ జీతాలు ఏదైనా మనం చేయనట్లయితే కొన్నిసార్లు అవి అట్లే అవుట్ సోర్సింగ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు అట్లా ఆలోచించాలి. గవర్నమెంట్ సంస్థలలో పనిచేసేటప్పుడు కొన్ని విధాలుగా ఆలోచించాల్సి వస్తుంది. కొన్నిసార్లు ఎట్లుంటుందంటే ఒకప్పుడు కాంట్రాక్ట్ జీత కాంట్రాక్ట్ వేతనాలు చాలా తక్కువ ఉండే, అయినా చేరిన వాళ్ళకు వాళ్ళకు గవర్నమెంట్ ఉంది ఒకప్పుడు చెప్పలేము. ఇది మనం జాయిన్ అయితే ఫ్యూచర్లో కొంత మంచి జరగచ్చు, లేకుంటే అంటే వన్ ఇయర్ పడుతుంది కూడా ఉంటుంది కొన్నిసార్లు. మ్యాక్సిమం మనం పాజిటివ్ థింక్తోని మనం వెళ్ళే ప్రయత్నం చేయండి. కాబట్టి ఆయాలు ఇక్కడ వాలంటీర్లకు ఎనిమిది వేలు చాలా తక్కువ పెట్టిండు, అయినప్పటికీ కూడా ఎనిమిది వేల రూపాయలు ఇక్కడ కేవలం ఎవరికి అవకాశం ఉండొచ్చు మరి ఇక్కడ సో ఎక్కువగా స్త్రీలకు అవకాశం ఉన్నది అని ఇది మనకు ప్రాథమికంగా అనిపిస్తా ఉంది. లాస్ట్ ఇయర్ కూడా దీని గురించి చెప్పిండు, స్త్రీలకే ఎక్కువ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి కాబట్టి దీనిలో స్త్రీలనే పెట్టే అవకాశం ఉంది. ఒకవేళ ఇస్తే మరి మేము కూడా అవకాశం ఇవ్వచ్చు, కానీ ఇంకా అట్లాంటి ప్రతిపాదన అనేది త్వరలోనే ఈ జాబ్ నోటిఫికేషన్ ఈ సుమారుగా ఎన్ని ఎన్ని పోస్టులు రాబోతాయి అంటే రెండు వందల పది పోస్టులు అనేది నియమించబోతాడు వాలంటీర్లు. సో కాబట్టి మొత్తం మీద అయితే ఈ ప్రీ ప్రైమరీ స్కూళ్ళల్లో వాలంటరీ పోస్టులు రాబోతా ఉన్నాయి అందరికీ. మరి మీ న్యూస్ న్యూస్ మ్యాక్సిమం అందరు కూడా ప్రతిరోజు కూడా న్యూస్ పేపర్ చూడండి, మ్యాక్సిమం మన ఛానల్ కూడా అప్డేట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఇట్లాంటి జాబ్ అప్డేట్స్ ఏది వచ్చినా కూడా మన ఛానల్లో పెట్టేస్తా. కాబట్టి జాబ్ సంబంధించినవి పెడతా ఎక్కువగా, ప్రతి జాబ్ అప్డేట్ కూడా మీకు అందుబాటులోకి వస్తుంది. బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ మిత్రులు కూడా పంపండి. Thank you to all.